Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది two hundred square yards east face house. ఇది rampally, rampally ఏరియాలో ఉన్న మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర అండి. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరలో ఉన్న ఇల్లు. Two hundred square yards east face. మన ఇది NAGARAM మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు అండి. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, already C C roads వచ్చేసినాయండి. చూడండి, సీసీ రోడ్స్ వచ్చేసినాయి, thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. మీకు నేను పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఇది పార్కింగ్ ఏరియా. ఈ లైట్స్ బ్లింక్ అవుతున్నట్టు వీడియోలో కనిపిస్తుందండి, లైట్స్ ఏం బ్లింక్ అవ్వట్లేదు. ఇది పార్కింగ్ ఏరియా. రెండు కార్లు పెట్టుకునేంత కార్ పార్కింగ్ ఇచ్చారు. సో ఒక సుడాన్ వెహికల్, ఇక్కడ సుడాన్ వెహికల్ పెట్టేసుకోవచ్చు. అట్ the same time ఇక్కడ లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఇచ్చారు చూడండి. సో లిఫ్ట్ లిఫ్ట్ కూడా ఉంది దీంట్లో. సో ఇటువైపు ఒక కార్ పెట్టుకోవచ్చు. సో టూ కార్స్ పెట్టుకునేంత కార్ పార్కింగ్ ఏరియా. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది చూడండి. సో ఈ ఇంటికి కింద కింద టెనెంట్స్ ఇచ్చేసుకోవచ్చు, పైన మనం ఓనర్స్ ఉండడానికి ఉండేటట్టుగా. అట్ the same time ఇది మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరలో ఉంది కాబట్టి కమర్షియల్ పాయింట్ అంటే స్కూల్స్ అట్లాంటి వాటికి కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు అండి. సో ఇది చూడండి, ఇక్కడ ఇండిపెండెంట్ బోర్ వచ్చింది. At the same time water sump, ఇది five thousand litres of the water sump. Back side ఏరియాలో చిట్ట చివర్లో మనకు తూర్పులో సారీ ఉత్తరంలో మనకు చిట్ట చివర్లో వాష్ రూమ్ కూడా ఇచ్చారు. నేను అది లాస్ట్లో చూపిస్తాను చివర్లో. సో ఈ టైల్స్ చూడండి, ఫ్రంట్ ఎలివేషన్. ఇక్కడ గ్రానైట్ ఇచ్చారండి. మెయిన్ డోర్ వచ్చేటప్పుడు గ్రానైట్, చుట్టూతా granite, main door hundred percent teak wood, లోపల మార్బుల్. సో ఒక wonderful house, T V area, wonderful T V area with wood work చేశారు. అండ్ నార్త్ డోర్ ఇచ్చారు, యూపీవీసీ విండో. ఇది చూడండి, ఇది డైనింగ్ డైనింగ్ ఏరియా సపరేట్ వచ్చింది నీట్గా. మినిమం ట్వెల్వ్ థౌసండ్ రెంట్ వస్తుందండి. పూజా రూము కింద మాత్రమే, కింద మాత్రమే. కమర్షియల్ పాయింట్ ఆఫ్ స్కూల్స్ అలాంటి వాటికి ఇస్తే కనుక ఫార్టీ థౌసండ్ రెంట్ వస్తుంది దీనికి. సో కిచెన్, సో రెండు బెడ్రూమ్స్కి వెళ్ళే దారి, common washroom, master bedroom twelve by twelve, పన్నెండు బై పన్నెండు కాట్స్ తీసుకోవచ్చండి దీంట్లో, అంత పెద్దది. ఒకసారి మీరు వచ్చి విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది. బీరువా స్పేస్ వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. సో ఇక్కడ చూడండి వాష్ రూమ్.
At the same time children's bedroom, children's బెడ్రూమ్లో కూడా ట్వెల్వ్ బై ట్వెల్వ్ కాట్స్ వేసుకోవచ్చు అంటాను నేను. ఒకసారి నేను అదే రిపీట్ చేస్తున్నాను, ఒకసారి వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది అంత పెద్ద బెడ్రూమ్సా కాదా అనే సంగతి. పైన ఫాల్ సీలింగ్ బ్రహ్మాండంగా వచ్చింది, యూపీవీసీ విండో. లో అటక చూడండి, చాలా పెద్దదైన అటక. సో ఇక్కడి నుంచి ఉత్తరం బ్యాక్ సైడ్ ఏరియాలోకి వెళ్తే ఈ ఏరియాలో ఇక్కడ వాష్ రూమ్ ఇచ్చారు. ఇంటి చుట్టూ తిరగడానికి స్పేస్ ఉంటుంది పర్ఫెక్ట్గా. సో గ్రౌండ్ ఫ్లోర్ అయిపోయిందండి, నేను ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్తున్నాను. లిఫ్ట్ కూడా మనకు సపోర్ట్ చేస్తుంది, ఇంకా లిఫ్ట్ రాలేదు, లిఫ్ట్ పెడతారు. సో ఫస్ట్ ఫ్లోర్ ఇది బాల్కనీ ఏరియా, మళ్ళీ ఇక్కడ బ్రహ్మాండంగా వచ్చింది. అండ్ ఈ ఏరియాలో లిఫ్ట్ వస్తుంది. ఈ గ్రనైట్ బార్డర్ చాలా బాగుందండి, లుకింగ్ వైజ్ చాలా గ్రాండ్ లుక్ వచ్చింది. సో ఇక్కడ మనకు చాలా పెద్ద hall, north door, U P V C windows మొత్తం గ్రానైటే వచ్చింది. So T V area, T V area చాలా పెద్దదిగా వచ్చిందండి. మొత్తం వుడ్ వర్క్ చేశారు, లోపల మొత్తం టైల్స్ అండి. అట్ the same time ఇక్కడ చూడండి డైనింగ్, విశాలమైన డైనింగ్. సో డైనింగ్ ఏరియాలో ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు. And kitchen plus puja room. So ఇది పూజా రూమ్, ఇది kitchen, kitchen plus puja room. So next వచ్చేటప్పటికి ఇక్కడ కామన్ వాష్రూమ్, ఇండియన్ స్టైలే. At the same time master bedroom twelve by twelve cots వేసుకోవచ్చు. టూ బెడ్రూమ్సే రెండు వైపులా. బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకున్న షెల్ఫ్స్ వచ్చేసాయి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, ఇక్కడ టబ్ వేసేసుకోవచ్చు అండి, అంత పెద్ద వాష్రూమ్ వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేటప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చాలా పెద్దదిగా వచ్చింది. So this is the complete house. దీని ప్రైస్ వచ్చేటప్పటికి కోటి ఎనభై లక్షలు, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. మెయిన్ రోడ్కి చాలా దగ్గర, కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో యూటిలైజ్ చేసే బిల్డింగ్. నా నెంబర్ వచ్చేటప్పటికి nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎక్కడ ఉంది ఏంటి అనేది. Thank you అండి, thank you very much.